రైతు కుటుంబాలకి ప్రతి కుటుంబానికి రెండు లక్షల చొప్పున రుణమాఫీ చేయడానికి కట్టుబడి ఉన్నాం. ఇది ఈ ఎక్సర్సైజ్ కొనసాగుతుంది. పదిహేను ఆగస్టు వరకు మాకు ఎంత డేటా క్లియర్ ఉండనో అంత క్లియర్ డేటాకి అంత క్లియర్ డేటాకి రెండు లక్షల వరకు రుణమాఫీ చేయడం జరిగింది అని చెప్పే విషయం నేను మళ్ళీ మీకు మనవి చేస్తున్నాను. కొంత ఈరోజు పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్న బీఆర్ఎస్ పార్టీలో పెద్ద మనుషులు వాళ్ళు రుణమాఫీ ఏ విధంగా చేసిండ్రో ఒకసారి మనం గమనిస్తాం. రెండు వేల పద్నాలుగులో రుణమాఫీ చేస్తే మేము ఇప్పటి వరకు ఆరేడు నెలల్లో పద్దెనిమిది వేల కోట్లు రైతులకు ట్రాన్స్ఫర్ చేసినాం. ఇదే రాష్ట్రం, ఇదే ప్రభుత్వం, ఇదే ఆర్థిక వ్యవస్థ. మీరేం చేసిండ్రు? మీరు రెండు వేల పద్నాలుగు పదిహేనులో నాలుగు వేల కోట్లు, రెండు వేల పదిహేను పదహారులో నాలుగు వేల కోట్లు, రెండు వేల పదహారు పదిహేడులో నాలుగు వేల కోట్లు, రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో నాలుగు వేల కోట్లు మీరు సర్దుబాటు చేసిండ్రు. అది కేవలం వడ్డీకే సరిపోయింది. రైతులకి మరి అసలు రుణమాఫీ అట్లనే, రుణం అసలు అట్లనే ఉండిపోయింది, వడ్డీ వరకే సర్దుబాటు జరిగింది. టోటల్ ఫెయిలియర్ రెండు వేల పద్నాలుగు నుంచి పది పద్దెనిమిది సంవత్సరం వాళ్ళు చేసిన రుణమాఫీ. ఇక రెండు వేల పద్దెనిమిదిలో ఇంకా అధ్వానం. రెండు వేల పద్దెనిమిదిలో డిసెంబర్ రెండు రెండు వేల పద్దెనిమిది కల్వకుంట్ల చంద్రశేఖరరావు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిండు. రెండు వేల పంతొమ్మిదిలో ఒక్క రూపాయి ఇవ్వలేదు, సున్నా. రెండు వేల ఇరవైలో ఒక్క ఒక్క రూపాయి ఇవ్వలేదు, సున్నా. రెండు వేల ఇరవై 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 ఒకటిలో కేవలం నాలుగు వందల ఎనిమిది కోట్లు విడుదల చేసిండ్రు. ఎక్కడ పద్దెనిమిది వేల కోట్లు, ఎక్కడ నాలుగు వందల కోట్లు. రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు ఆర్థిక సంవత్సరంలో వెయ్యి మూడు వందల ముప్పై తొమ్మిది కోట్లు విడుదల చేసిండ్రు. ఆరాకురా, అది కేవలం వడ్డీ కూడా సరిపోలే. మళ్ళీ రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో సున్నా, ఒక్క రూపాయి కూడా రైతు రుణమాఫీ చేయలేదు. మేము గుర్తుపెట్టుకోండి, రెండు లక్షల లోపు రుణం ప్లస్ వడ్డీ మొత్తం మాఫీ చేసినాము. వాళ్ళు ఏ విధంగా చేసినారో అంకెలతో సహా మీరు స్లైడ్ మీద కూడా చూడొచ్చు. ఆ తర్వాత రెండు వేల ఇరవై మూడులో ఎలక్షన్లు వస్తున్నాయని హడావిడిగా ఎలక్షన్లు వచ్చే రెండు మూడు నెలలు లోపు అంతే ఐదేళ్ల పాటు తెలంగాణ రైతాంగాన్ని మోసం చేసి ఆగస్ట్ సెప్టెంబర్లో నవంబర్లో ఎలక్షన్స్ అయినాయి. ఆగస్ట్ సెప్టెంబర్లో ఓఆర్ఆర్ అమ్మి పారేసి, తెలంగాణ ప్రజల ఆస్తి ఔటర్ రింగ్ రోడ్ అమ్మి పారేసి దాని కింద వచ్చిన అమౌంట్ ఏదో అరకర రైతు రుణమాఫీగా ఇచ్చిండ్రు. వాళ్ళు ఇచ్చిన మొత్తం అమౌంట్ ఆగస్ట్ సెప్టెంబర్లో కలిసి పదివేల కోట్లు. మాఫీ అసలు అసలుకి మొత్తం జరగలే, వడ్డీకి సర్దుబాటు అయింది ఎక్కువ. ఇది మరి బీఆర్ఎస్ ప్రభుత్వంలో congress ప్రభుత్వంలో ఉన్న తేడా అని చెప్పి నేను మనవి చేస్తున్నా. అదేవిధంగా నెక్స్ట్ నెక్స్ట్ స్లైడ్ పెట్టండమ్మా. ఫిర్యాదుల పరిష్కారం ఎంత సిన్సియర్గా, కమిటెడ్గా, చిత్తశుద్ధితో మా ప్రభుత్వం ముందుకు పోతుందంటే ఈ రాష్ట్రంలో ఏ రైతుకైనా రుణమాఫీ అర్హత ఉండి కాలేదు, ఏ సాంకేతిక లోపమైనా అన్ని మండల కేంద్రాల్లో మండల అగ్రికల్చర్ ఆఫీసర్స్ కి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. రేషన్ కార్డు ప్రాబ్లం ఉన్నా, పాస్బుక్ ప్రాబ్లం ఉన్నా, ఆధార్ కార్డు ప్రాబ్లం ఉన్నా వివరాలు తీసుకొని సార్ట్అవుట్ చేసి అప్లోడ్ చేయండి, వాళ్ళకి రుణమాఫీ చేస్తామని చెప్పి నేను మనవి చేస్తున్నా. వీళ్ళు కొన్ని రెండు వేల పద్దెనిమిది రుణమాఫీ గురించి వాళ్ళ ఫిర్యాదుల పరిష్కారం గురించి చెప్పాలి. రిటర్న్ అయిన ఖాతాలు రెండు లక్షల ఇరవై ఇరవై ఆరు వేలు, రుణం మొత్తం పద్నాలుగు వందల కోట్లు. ఇచ్చిందే తక్కువ, వాళ్ళకేమో పద్నాలుగు వందల కోట్లు వాపసు పోయినాయి. వాళ్ళు తీసుకున్న చర్యలు.